అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త నాటకీయ పరిణామాలు సంభవించబోతున్నాయి. నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో దానికి సంబంధించి చిన్న క్లూస్ ఇచ్చినాను, కానీ నా వీడియోస్కి పెద్ద వ్యూస్ ఉండవు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. అంటే ఎంతమందికైనా ఎక్కువ మందికి రీచ్ అయితే మంచిది అనేటటువంటి ఉద్దేశంతో. రేపటి నుంచి తెలుగుదేశం పార్టీ వైపు ప్రజల దృష్టిని మరల్చేందుకు రేపటి నుంచి అన్నా చెల్లెళ్ళ రక్త సంబంధం ఫైట్ ఇది ఒకటి క్రియేట్ అవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉందా లేకపోతే ఇంకొకరు ఉన్నారా ఇంకొకరు ఉన్నారా ఇవన్నీ పక్కన పెట్టండి. ఆల్మోస్ట్ ఆల్ మీకు అర్థమైపోయి ఉంటుంది. తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు అన్కండిషనల్గా ఇది ఇస్తాం మీకు, ఇది చేస్తాం, ఇది భవిష్యత్తులో ఇది ఇవ్వబోతున్నాం అనేటటువంటి ఎలాంటి హామీ లేకుండా అనేక మంది బడా బడా నాయకులు వైసీపీ నుంచి ఇతర పార్టీల నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధపడిపోయారు. సాక్షాత్తు విజయసాయి రెడ్డి గారి బావ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాడు. రేపు దాడి వీరభద్రరావు గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ విషయాలన్నింటినీ డైవర్ట్ చేయడం కోసం షర్మిల గారిని దింపారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అది ఎవరు దింపారు ఏంటనేది పక్కన పెట్టండి, ఎందుకంటే ప్రజల్ని డైవర్ట్ చేయాలి. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు కానీ తెలుగుదేశం పార్టీ పోరాటాలు ప్రజలకి తెలియకుండా ఉండడానికి ఈ విధమైనటువంటి ఒక వింత నాటకం అన్నమాట. దాంట్లో ఈ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మాత్రం దయచేసి పడొద్దు, నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళకంటూ సొంత మీడియా లేదు, ఏదో సాక్షి ఉంది అది పక్కన పెట్టేసింది, సోషల్ మీడియా మాత్రం లేదు. సాక్షిని నమ్మే పరిస్థితి ఇప్పుడు లేదు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎప్పుడో ఎత్తేసింది, చేతులు ఎత్తేసింది. ఇంకా ఆమెకి షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్లో లేదు. వీళ్ళిద్దరినీ ప్రమోట్ చేసే బాధ్యత ఎవరిది? ఇప్పుడు తెలుగుదేశం పార్టీది. మీరు అందులో భాగంగానే ఒక 2-3 రోజులుగా కొంతమందిని మాత్రమే చెప్తున్నాను. ఈ కొంతమంది ఆల్రెడీ మీకు బ్రేకింగ్ వేస్తుంటారు. 80 మందితో షర్మిల కొంపటి, 20 మంది ఎమ్మెల్యేలతో 4వ తేదీ 5వ తేదీ చేరబోతుంది, ఇలాంటి ఇస్తుంటారు అనమాట. రేపు పొద్దుటి నుంచి జగనన్నకి షాకు లేకపోతే షర్మిలకి షాకు ఇలాంటివి కూడా వండి వారుస్తారు. ఆల్రెడీ ఈ రోజు కూడా నేను ఒకటి చూసాను, ఒక యూట్యూబ్ ఛానల్, తెలుగుదేశం పార్టీ అనుకూల యూట్యూబ్ ఛానల్, ఆమె రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర చేరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి పడేసింది. తాడేపల్లి ప్యాలెస్ గజగజ వణికిపోయింది. అసలు ఆమె ఏమీ మాట్లాడాల. కొద్ది రోజుల్లో చెప్తాను, మీకు ఒక మంచి వార్త చెప్తాను అన్నది. కానీ ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడా ఇరిటేట్ చేసింది లేదు, ఆమె అనుకూలంగా కూడా మాట్లాడింది లేదు. ఇది కేవలం ఏంటంటే ఈ డ్రామా 3 నెలల పాటు జరుగుతూనే ఉంటుంది. ఎందుకని బలమైనటువంటి తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని డైవర్ట్ చేయడం కోసం. ప్రజలు ఎప్పుడు కూడా ఒక నెగిటివిటీ వైపే ఎక్కువ చూపు చూస్తారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంతకంటే డ్రామా ఏం క్రియేట్ చేస్తుంది? వాళ్ళు ప్రజల్లో ఉండి పోరాడతారు, ప్రజలకు దగ్గర అవుతారు, వాళ్ళ నాయకత్వాన్ని బలపరుచుకుంటారు. కానీ ఆసక్తి ఎక్కడ ఉంటుంది వీళ్ళిద్దరికి? జనాలకి ఎక్కడ ఆసక్తి ఉంటుంది? వాళ్ళిద్దరి మధ్య జరిగేటటువంటి పోరాటం మీదే ఆసక్తి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అది డైవర్ట్ చేయాలి. కాబట్టి ఎవరో పన్నినటువంటి కుట్ర అన్నమాట ఇది. షర్మిల గారికి అంత సీన్ లేదు. షర్మిల గారి మీద నన్ను అడిగితే షర్మిలక్క మీద బరిలక్కని తీసుకొని వచ్చి ఉంటే చాలా మంచిగా ఉండేది కాంగ్రెస్కి. ఆ అమ్మాయి అయినా ఆ నియోజకవర్గంలో అంత పెద్ద కాంపిటీషన్లో 5,000 ఓట్లు చీల్చగలిగింది. షర్మిలక్క గారు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కనీసం 1000 ఓట్లు కూడా చీల్చలేరు. ప్రజలకి అన్నీ తెలుసు. ఆ కుటుంబం నుంచి అదే తానులో గుడ్డ ముక్కే, కొత్తగా ఏమి ఉండదు. కాబట్టి జనాలకు అన్నీ తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒకరిద్దరు మాత్రం అనవసరంగా లేపుతున్నారు. జాకీలు పెట్టి మాత్రం దయచేసి లేపవద్దు, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి మీ పార్టీ కార్యకలాపాల మీద, మీ నాయకుల ప్రసంగాల మీద దృష్టి పెట్టండి. కానీ అనవసరంగా ఇలాంటి డైవర్ట్ పాలిటిక్స్లోకి వెళ్ళారంటే మానవ నైజం కూడా ఒక వింతైన మానవ నైజం. సైకియాట్రిస్ట్ని అడిగితే చెప్తారు, ఒక గాడిదని చూపించి ఇది గుర్రం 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 అని పదే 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 చెప్తుంటే మళ్ళీ ఇది గుర్రమే అంటారు అనమాట. ఇప్పుడు ఏమీ లేని షర్మిలక్కని రేపు పొద్దున అమ్మ చించేసి చించేసి కాబోతుంది, మన కడప ఎంపీ అన్నారు, తర్వాత ఎమ్మెల్యేలను తీసుకుని వెళ్ళిపోతున్నారు, ఏమి అంటే లేనిపోని హైప్ చేయటం అనమాట. చేసిన తర్వాత చూద్దాం ఇవన్నీ, భవిష్యత్తులో ఏం జరగద్దో చూసి అప్పుడు మాట్లాడదాం. ఏమైనా చేసుకోండి, వాళ్ళ అన్న చెల్లెళ్ళ రక్త సంబంధం అనుబంధం, వాళ్ళిద్దరు ఏమైనా చేసుకోండి, మనకు సంబంధం లేదు. అది వాళ్ళ ఇంట్లో రాజకీయం. దానికి తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ బయట నుంచి మద్దతు ఇచ్చే వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. అది జరగనివ్వండి. నేను ఇందాక చెప్పినట్టుగా ఒక తాను మొక్కలే వాళ్ళు కనుక్కోనివ్వండి, మంచి చేసుకునివ్వండి, వీళ్ళు అటు మారనివ్వండి, వాళ్ళు ఇటు మారనివ్వండి, వాళ్ళు ఏ రంగు వేసుకొని వచ్చినా కానీ ప్రజలు మాత్రం బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మాత్రం వాళ్ళ ట్రాప్లో మాత్రం పడకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.